Hello friends, welcome back to our channel. New Zealand ప్రధానమంత్రి ఆర్టీ గౌరవ క్రిస్టోఫర్ లక్సన్ న్యూఢిల్లీలోని బాప్స్ స్వామినారాయణ్ అక్షరధామ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. క్రిస్టోఫర్ లక్సన్తో పాటు న్యూజిలాండ్ ప్రభుత్వ అధికారులు, మంత్రులు, వ్యాపారవేత్తలు, కమ్యూనిటీ ప్రతినిధులు సహా నూట పది మంది సభ్యుల ప్రతినిధి బృందం స్వామినారాయణ అక్షరధామ్ను మంగళవారం సందర్శించారు. ప్రధాని లక్సన్, ఆయన ప్రతినిధి బృందం బాప్స్ మందిర ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవానికి ముగ్ధులయ్యారు. ముందుగా వారికి బాప్స్ స్వామినారాయణ్ అక్షరధామ్ పండితులు ప్రత్యేకంగా స్వాగతం పలికారు. గొప్ప వారసత్వం, భక్తి విలువలను ప్రతిబింబించేలా రూపొందించిన ఈ బాప్స్ స్వామినారాయణ అక్షరధామ్ ఆలయ విశిష్టతలను వారంతా అడిగి తెలుసుకున్నారు. గౌరవ సూచకంగా ప్రధానమంత్రి లక్సన్ స్వామినారాయణ అక్షరధామ్ మందిర్లో పూలను సమర్పించారు. ఇది ఐక్యత, ఆధ్యాత్మికత, సార్వత్రిక సందేశాన్ని ప్రతిబింబిస్తోంది. అందరికీ శాంతి, సామరస్యం, శ్రేయస్సు కోరుతూ పురాతన హిందూ జల నైవేద్య ఆచారమైన అభిషేక్ వేడుకలో న్యూజిలాండ్ ప్రధాని పాల్గొన్నారు. ఈ పర్యటన సాంస్కృతిక జ్ఞాపికల మార్పిడి, రెండు సంస్కృతుల మధ్య లోతైన సహకారాన్ని పెంపొందించడానికి సహాయపడుతుందని లక్సన్ పేర్కొన్నారు. మహంత స్వామి మహారాజు రాసిన పవిత్ర హిందూ గ్రంథాన్ని అందజేశారు. మావోరీ భాషలో సత్సంగ్ దీక్ష ప్రారంభ ముద్రణను అందజేశారు. ఈ అర్థవంతమైన బహుమతి భారతదేశం, న్యూజిలాండ్ మధ్య విశ్వాసం, సంస్కృతి, భక్తి, ఉమ్మడి విలువలను హైలైట్ చేస్తోంది. సంస్కృతంలో రచించబడిన సత్సంగ్ దీక్ష స్వామినారాయణ సంప్రదాయంలో ఒక ప్రాథమిక గ్రంథంగా పనిచేస్తుంది. వ్యక్తులను అంతర్గత వ్యక్తులను అంతర్గత శాంతి, నిస్వార్థ సేవ, ఆధ్యాత్మిక క్రమశిక్షణ వైపు నడిపిస్తుంది. దీని అనువాదం రెండు దేశాల మధ్య లోతైన సాంస్కృతిక, ఆధ్యాత్మిక సంబంధాలను పెంపొందించడంలో ఓ ముఖ్యమైన అడుగును సూచిస్తోంది. సన్కు హృదయపూర్వక సందేశాన్ని అందించారు. అక్షర్ధామ్లో మీ ఉనికి, మీరు ఈ సందర్శనకు కేటాయించిన సమయం సాంస్కృతిక, ఆధ్యాత్మిక విలువల పట్ల మీ గౌరవాన్ని ప్రతిబింబిస్తాయి. అక్షర్ధామ్ విశ్వాసం, ఐక్యత, సమాజానికి సేవకు చిహ్నంగా నిలుస్తోంది. మీ సందర్శన సామరస్యం మీ సందర్శన సామరస్యం, సద్భావన సందేశాన్ని మరింత బలోపేతం చేసిందంటూ పేర్కొన్నారు. న్యూజిలాండ్ భారతదేశం మధ్య స్నేహ సంబంధాలను బలోపేతం చేస్తూ సమగ్రమైన శాంతియుత సమాజాన్ని పెంపొందించడానికి ప్రధానమంత్రి చేసిన ప్రయత్నాలను కూడా ఆయన చెబుతూ కృతజ్ఞత వ్యక్తం చేశారు. స్వామినారాయణ అక్షర్ధామ్ను సందర్శించిన అనంతరం తన అనుభవాన్ని పంచుకున్నారు. అక్షర్ధామ్లో ఇక్కడ ఉండటం చాలా ప్రత్యేకమైనది. ఈ అద్భుతమైన ఆలయాన్ని, జరిగిన అద్భుతమైన పనిని చూడటం నిజంగా స్ఫూర్తిదాయకం. ఇక్కడ సాధించిన వాటిని చూడటానికి న్యూజిలాండ్ నుంచి మా వ్యాపార సమాజ ప్రతినిధి బృందాన్ని తీసుకురావడం గొప్ప గౌరవంగా ఉంది. న్యూజిలాండ్లోని అన్ని బాప్సు సమాజానికి నేను పెద్ద ఎత్తున శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడులో ఆక్లాండ్ను సందర్శించినట్లు నాకు గుర్తుంది. న్యూజిలాండ్లో విశ్వాసం నిరంతర వృద్ధిని చూడటం, వెల్లింగ్టన్లో కొత్త ఆలయం ప్రారంభించడాన్ని చూడటం చాలా అద్భుతంగా ఉంది. ఇది నిజంగా ప్రత్యేకమైనదంటూ పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.